రాజస్థాన్ టీం యొక్క మోసాన్ని పసిగట్టి పట్టుకున్న నిర్మల్ పోలీసులు. సైబర్ నేరస్తులు నిర్మల్లో ఏదైనా సైబర్ క్రైమ్ చేయాలంటే భయపడాలి. జిల్లా S P doctor Janaki Sharmila I P S నేరస్తులు జలసాలతో కూడిన జీవితాలకు అలవాటు పడి అందరూ కలిసి ఒక టీంగా ఏర్పడి ఇదివరకే వారి యొక్క సొంత రాష్ట్రమైన రాజస్థాన్లో మోసం చేస్తూ పలువురు నుండి డబ్బులను కాజేసి ఇక్కడ మన జిల్లాలోని కుంటాల మండలంలోని అంబకంటి గ్రామంలోని బంధువులైన సలీం అనే అతని ఇంట్లో ఇటీవలే మకాం మార్చారు. సలీంను కూడా వీరి టీంలో చేర్చుకుని మోసం చేస్తూ డబ్బులు సంపాదించడం చాలా సులభమని చెప్పి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో తేదీ ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ముగ్గురు స్నేహితులు అనగా ముగ్గురులో ఒకరు Sheikh Nazeem Khan son of Khurshid residence of Khorbasiya Kishangarh Alwar Rajasthan. రెండో వ్యక్తి Tasleem Khan son of Ruzdar residence of Khorbasiya Kishangarh Alwar Rajasthan. మూడో వ్యక్తి Saleem Khan son of Ruzdar residence of Khorbasiya Kishangarh Alwar Rajasthan. ఈ ముగ్గురు నేరస్తులు సాయంత్రం సుమారుగా ఏడు గంటల ముప్పై నిమిషాలకు కుంటాలకు వచ్చి బస్టాండ్ సమీపాన గల అభిలాష ఏటీఎం మరియు సర్వీస్ సెంటర్ వద్దకు చేరుకుని అందులోని ఒకరు ఏ వన్ గా లోపలికి వెళ్లి తనకు యాభై వేలు నగదు డబ్బులు అవసరం ఉందని తాను ఆ అమౌంట్ను ఆన్లైన్ ద్వారా పంపిస్తానని ఏటీఎం మరియు సర్వీస్ సెంటర్కు తెలపగా తన దగ్గర అప్పటికప్పుడు అంత డబ్బులు లేవని చెప్పి వెయిట్ చేయమని చెప్పాడు. కొద్దిసేపటికే అదే ఏటీఎం మరియు సర్వీస్ సెంటర్కి జుట్టు గంగాధర్ అనే స్థానిక బట్టల వ్యాపారి అక్కడకు చేరుకుని తను ఎప్పట్లాగే వ్యాపారానికి సంబంధించిన డబ్బులను తన అకౌంట్కి ఆన్లైన్లో వేసేందుకు షాప్ యజమానిని కోరగా ఇదే అదనుగా భావించిన ఏ వన్ నేరస్తుడు తనతో మాట్లాడి నేను అంబకంటి వాసిని అని తనకు తాను పరిచయం చేసుకుని నమ్మబలికి తన అకౌంట్కి యాభై వేలు ఎవరి ద్వారానో పంపినట్లుగా పంపించి తన దగ్గర నుండి యాభై వేల నగదును తీసుకుని అక్కడి నుంచి జారుకున్నాడు.
అనేసి అట్లా అందరూ ఏటీఎం కార్డ్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు. సో ఈ సైబర్ క్రైమ్ ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో ఆ డబ్బులన్నీ వెళ్ళి ఆ ఆ అకౌంట్స్లో పడినప్పుడు ఆ ఏటీఎం కార్డ్స్ ద్వారా ఇతను దాన్ని విత్డ్రా చేసుకుంటున్నాడు. అది ఒక టైప్ ఆఫ్ ఇది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన విలేజెస్లో రీచ్ అవుట్ కోసము కొత్త ఈ మినీ ఏటీఎమ్స్ వచ్చాయి కదా ఈ మధ్య, ప్రైవేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. అక్కడ ఉండి ఇతను ఎవరైనా డబ్బులు డిపాజిట్ చేయడానికి వస్తే క్యాష్ పెట్టుకొని ఉంటాడు. నాకు క్యాష్ బాగా అవసరం ఉంది, క్యాష్ ఇవ్వండి, మీకు నాకు నా అకౌంట్లోంచి మీకు ట్రాన్స్ఫర్ చేస్తా అనేసి అక్కడికక్కడే ట్రాన్స్ఫర్ చేస్తాడు. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినట్టు మన దానికి మెసేజ్ కూడా వస్తుంది. కానీ ఏమవుతుందంటే ఆ డబ్బులు వేరే వాళ్ళు సైబర్ క్రిమినల్స్ వేరే దగ్గర తీసుకున్న డబ్బుల నుంచి ఈ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇట్లా మన కుంటాల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆయనకి ఏం పేరు గజన్ గజేందర్ గజేందర్ అనే ఆయన ఇట్లా ఒక యాభై వేలు డిపాజిట్ చేయడానికి ఆ రోజు వెళ్ళారు ట్వంటీ ఫోర్త్ నాడు ఈ ప్రైవేట్ ఏటీఎం కోసం. అక్కడ వెళ్ళి ఆయన వెళ్తున్నప్పుడు this fellow is waiting, ఈ సలీం అనే అతను అక్కడ వెయిట్ చేస్తున్నాడు. డబ్బులు నాకు డబ్బులు అవసరం ఉంది, మీ క్యాష్ నాకు ఇవ్వండి, నా అకౌంట్లోంచి మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను అనేసి చెప్పేసి అప్పటికప్పుడే ట్రాన్స్ఫర్ చేశాడు. యాభై వేలు ట్రాన్స్ఫర్ అయినట్టు ఈయనకి బ్యాంక్ నుంచి మెసేజ్ కూడా వచ్చింది. సో ఏ రకమైన డౌట్ లేకుండా ఆయన వెళ్ళిపోయాడు. సో ఇతను తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్కి అతని అకౌంట్ బ్యాంక్ వెళ్తే ఏదో అవసరం ఉండి బ్యాంక్ వెళ్తే అకౌంట్ బ్లాక్ అయిందనేసి బ్యాంక్ వాళ్ళు చెప్పడం జరిగింది. అతను వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. మన కుంటాల ఎస్ఐ అండ్ సిఐ భైంసా నాయులు మన ఏఎస్పి గారి ఆధ్వర్యంలో ఈ కేసునంతా పరిశోధించి మంచిగా డిటెక్ట్ చేశారు. దీనివల్ల మనం చాలా సైబర్ క్రైమ్ మనం ఆపగలుగుతున్నాం. ఏంటంటే ఇట్లాంటి జరుగుతుంది అనేసి కూడా చాలా మందికి తెలియదు. అంటే పాస్వర్డ్ వచ్చినా లేదా ఓటీపీ వచ్చినా ఒక్కోసారి ఫోన్ నుంచి ఫోన్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, కానీ ఇట్లా ప్రైవేట్ ఏటీఎంల దగ్గర వెయిట్ చేసి మరీ ఇలాగా మన అకౌంట్స్ వాడుకుంటున్నారు, మనకు తెలియకుండానే ఏటీఎం కార్డ్స్ తీసుకొని మన అకౌంట్స్ వాడుకుంటున్నారు. సైబర్ క్రైమ్ దీనివల్ల ఏమవుతుందంటే మనం చాలా నష్టపోతూ ఉంటాం. సో ఇది చాలా మంచి కేసు, చక్కగా డిటెక్ట్ చేశారు. దీంట్లో వీళ్ళ బ్రదర్స్ కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. ఈ షేక్ నసీం ఖాన్ అండ్ తస్లీం ఖాన్ అండ్ సలీం ఖాన్, వీళ్ళ ముగ్గురు అక్యూజ్డ్ ఇక్కడ. సో ఈ కేసు మంచిగా డిటెక్ట్ చేసినందుకు appreciate A S P Bhainsa and C I rural Bhainsa Nailu and Kuntala S I. So ఇది కేసు గురించి ఇతర వివరాలు మన ఏఎస్పీ గారు చెప్తారు.